అమ్మ అందరికీ నమస్కారం అండి. ఈరోజు సుక్కకూర వండుకుందాం రండి చూద్దరికి. ఇంకా అమ్మ సుక్కకూర కోసి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి కోసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ అంటిస్తానండి. గిన్నె వేడెక్కిందమ్మా, ఇంకో నూనె పోస్తున్నాను. నూనె మరిగిందమ్మా, ఇంకో ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఉల్లిపాయలు వేగినాయమ్మా, పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు సుక్కకూర వేసుకుందాం రండి. ఈ ఆకుకూరలు తింటేనమ్మా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇందులో ఎండ్రాయిలు కూడా వేసి వండుకోవచ్చమ్మా, చాలా బాగుంటుంది. పిల్లలు తినొచ్చమ్మా, పెద్దలు తినొచ్చు, అందరూ తినొచ్చు పచ్చిమ కూరలు. మూత పెట్టేసమ్మా, దగ్గరికి అయ్యే వరకు మగ్గనిద్దాం. మగ్గిందేమో చూద్దాం రండి అమ్మా. మగ్గిందమ్మా, మగ్గిందమ్మా కూర అయితే మగ్గింది. ఉప్పు కారం వేసుకుందాం. ఇయ్యమ్మా తగినంత ఉప్పు అమ్మా, సరిపడా కారం.
ఉప్పు కారం వేసాను కదమ్మా, కలిపి ఇంకో మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలమ్మా, నీళ్ళు వేసుకోకూడదు. కూర అయితే ఉడికిపోయిందమ్మా. ఈ కూర చుక్క కూర అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో వండుకుని చూడండి ఒకసారి. కూర రెడీ అయిపోయిందమ్మా. గ్యాస్ కట్టేసుకోవటం. ఇది నచ్చినట్టు అయితే అమ్మా లైక్ చేయండి అమ్మా.